Hi friends, APPSC Group 2 aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, సమయం అయితే చాలా చాలా తక్కువ ఉంది మెయిన్స్కు. జూన్ 2025 మధ్యలో అంటున్నారు. మరి అది కన్ఫర్మ్ అఫీషియల్గా అయితే మనకు కాదు, జస్ట్ వైరల్ అవుతున్న సమాచారం ఏంటంటే జూన్ 2025 మధ్యలో మనకు గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంటుంది అన్నట్టు సమాచారం అయితే వైరల్ అవుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, ప్రిలిమ్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాతనే నేను స్టార్ట్ చేస్తాను అని అలా అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నేను వాళ్ళకి ముందుగానే చెప్తున్నాను. మీ యొక్క మార్క్స్ కానీ 15 టు 20 మధ్యలో వస్తున్నట్లయితే మీరు హ్యాపీగా 100%గా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చు. Okay, no problem. ఒకవేళ మీరు అనుకున్నట్టుగా ఆ యొక్క మార్క్స్ మధ్యలో కట్ ఆఫ్ లేకున్నట్లయితే పోయింది ఏం లేదు ఫ్రెండ్స్. చదివినది ఎక్కడికా ఎప్పుడు కూడా వృధా కాదు, మీ ఇతర ఏ ఎగ్జామ్స్కైనా ఉపయోగపడుతుంది. అంతేగాని సమయం అయితే వృధా చేసుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఎప్పటికైనా సమయం వృధా చేసుకోవద్దు. నేర్చుకున్నది జ్ఞానం అయితే ఎక్కడికి పోదు, ఇతర ఏ ఎగ్జామ్స్కైనా సరే ఉపయోగపడుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 15 టు 20 మధ్యలో ఉన్న వాళ్ళు హ్యాపీగా మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చు ప్రిలిమ్స్ రిజల్ట్స్ వచ్చేలోపు. ఓకేనండి. ప్రిలిమ్స్ రిజల్ట్స్ అంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్ లోపు మనకు వచ్చే అవకాశం ఉంటుంది రిజల్ట్స్ అనేవి. ఆ యొక్క రిజల్ట్స్ వచ్చేలోపు మీరు ఏపీ హిస్టరీకి సంబంధించి చివరి 3 యూనిట్లు లేదా మొదటి 3 యూనిట్లు అయినా సరే కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనకు ఒక ధైర్యం ఉంటుందన్నమాట, ఆల్రెడీ కొంత సిలబస్ కంప్లీట్ చేసుకున్నాను అనే ఒక ధైర్యం. కాబట్టి మీరు ఈ యొక్క సమయాన్ని ఉపయోగించుకోండి ఫ్రెండ్స్, దయచేసి ఎక్కడా కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటుంది మన యొక్క ఛానల్ మోటివేషన్ పరంగా, అప్డేట్ పరంగా. ఓకే ఫ్రెండ్స్, thank you. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much.